సువిశాలమైన లాంజ్ కలిగిన ఏకైక showroom Kanchipuram Murugan Silks, S M R complex, B E D college ఎదురుగా, lodge centre, Koritepadu road, Guntur.
Quality accreditation institute వారిచే అడ్వాన్స్డ్ స్ట్రోక్ సెంటర్ గా గుర్తింపు పొందిన భారతదేశంలోనే మొట్టమొదటి సంస్థ అంకినీడు stroke centre, Lalitha super speciality hospital, Guntur. ఇరవై నాలుగు గంటలు సేవలందించే స్ట్రోక్ యాక్షన్ టీం పర్యవేక్షణలో పక్షవాత రోగులకు అత్యుత్తమ చికిత్స. పక్షవాత పేషెంట్లకు అవసరమైన emergency C T scan, one twenty eight slice C T angiogram, one point five tesla stroke M R I మరియు న్యూరో క్యాథ్లాబ్ కలిగిన ఏకైక సంస్థ లలిత hospital. Stroke program medical director doctor Vijaya గారి ఆధ్వర్యంలో గత ముప్పై సంవత్సరాలుగా లక్షలాది పక్షవాత రోగులకు అత్యుత్తమ చికిత్సలందిస్తున్న సంస్థ. పక్షవాతం వచ్చిన నాలుగున్నర గంటలలో చేసే ఐవీ థ్రోంబోలైటిక్ థెరపీ, ఇరవై నాలుగు గంటల వరకు ఉపయోగపడే ఎండోవాస్కులర్ థ్రోంబోక్టమీ వంటి అత్యాధునిక వైద్య సదుపాయాలు కలవు. అకస్మాత్తుగా వచ్చే మాటలో తేడా, చూపులో తేడా, ఒకవైపు కాలు చెయ్యి మొద్దుబారుట, పట్టు తగ్గుట, తూలుడు, తలనొప్పి, వాంతులు వంటివి పక్షవాత లక్షణాలుగా గుర్తించండి. సకాలంలో స్పందించండి, మెదడును కాపాడుకోండి. కాల్ చేయండి స్ట్రోక్ రెడీ అంబులెన్స్ కోసం twenty four by seven help line nine four nine zero seven five nine three seven eight.
Shri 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 Kedareshwara Vayulinga దేవస్థానం, సూర్యపల్లి గ్రామము, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. తృతీయ శివరాత్రి మహోత్సవ వేడుకలు
మార్చి మూడవ తేదీ నుండి మార్చి ఏడవ తేదీ వరకు
ప్రతిరోజు సాయంత్రం ఏడు.
శుభమస్తు షాపింగ్ మాల్లో కంచిపట్టు ఎగ్జిబిషన్ సేల్. కంచి ధరకే కంచిపట్టు. పెళ్లి వేడుకల వేళ అద్భుతమైన పట్టు వస్త్ర శ్రేణి. వన్ ప్లస్ వన్ పెట్టుబడి పట్టు శారీస్ వెయ్యి రూపాయలు. వడ్డాణం పట్టు శారీ పదిహేను వందల తొంభై తొమ్మిది, వడ్డాణం free. One plus one stone work పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు. వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ మూడు వేల రూపాయలు. మూడు వెడ్డింగ్ పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు. వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ ఐదు వేల ఐదు వందలు. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ ఫ్యాన్సీ శారీస్ వెయ్యి రూపాయలు. నాలుగు కాటన్ శారీస్ వెయ్యి రూపాయలు. Wedding frocks, long frocks, churidars, dress materials పై ఇరవై ఐదు శాతం స్పెషల్ డిస్కౌంట్. ఆరు గర్ల్స్ ఫ్యాన్సీ ప్రింటెడ్ లెగిన్స్ ఐదు వందల యాభై, రెండు బాయ్స్ షర్ట్స్ ఆరు వందల యాభై. Men's wedding, ethnic wear and party wears పై ముప్పై శాతం వరకు తగ్గింపు. మెన్స్ ప్రీమియం బ్రాండ్స్ పై buy two get two, buy one get one మరియు ప్రోమో ఆఫర్స్. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో ఔరా అనిపించే తగ్గింపు ధరలతో శుభమస్తు కంచిపట్టు exhibition sale. Shubhamastu shopping mall, Lakshmipuram main road, Guntur.
పెళ్లి సందడి మొదలయ్యిందే, ఆర్ఎస్ బ్రదర్స్ కే వెళ్దామా?
R S brothers లో వివాహ వైభవం. ఈ మాఘమాస వివాహాలకై సరికొత్త కలెక్షన్స్, మనసు దోచే వెడ్డింగ్ షాపింగ్ తో మైమరపించే బహుమతులు. పెళ్లి చూపుల నుండి మాంగళ్య ధారణ వరకు కావలసిన కంచిపట్టు చీరలు కంచి సొసైటీ ధరలకే అమ్మకం. మెన్స్ ఎథ్నిక్ వేర్ మరియు కిడ్స్ వేర్లలో సరికొత్త కలెక్షన్స్. వేడుక ఏదైనా వేదిక ఒక్కటే. తగ్గింపు ధరల షాపింగ్ ఇక్కడే. సాంప్రదాయకమైన పెళ్లి పట్టు చీరలకు, నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలకు R S Brothers Textiles and Jewellery, Radhakrishna theatre ఎదురుగా, Jinnah tower centre, Guntur, Bandar road, Vijayawada.
ఎన్నో ఎన్నో వర్ణాలెన్నో చూపులోని మెప్పించే హొయలు.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్స్. వెడ్డింగ్ షాపింగ్ చేయండి, ఉచిత బహుమతులు పొందండి. పదిహేను వేల రూపాయలు ఆ పైన కొనుగోలు చేసిన వారికి అష్టలక్ష్మి వడ్డానం లేదా ఇయర్ పాడ్స్ ఉచితం. ముప్పై వేల రూపాయలు ఆ పైన కొనుగోలు చేసిన వారికి త్రీ సెట్ డఫల్ బ్యాగ్ ఉచితం. యాభై వేల రూపాయలు ఆ పైన కొనుగోలు చేసిన వారికి వెట్ గ్రైండర్ లేదా హోమ్ థియేటర్ ఉచితం. ఏ ఇంట శుభకార్యమైన సాంప్రదాయ వస్త్రాభరణాలకు తొలి అడుగు ఇక్కడే. South India Shopping Mall, textiles and jewellery, hotel Grand Nagarjuna పక్కన, Brodipet main road, Guntur. Old Radhakrishna theatre, Jinnah tower centre, main road, Guntur.
అందానికి అందం South India Shopping Mall Textile and Jewellery.
ఫ్యాషన్గా మారిపోయింది. యువత ఎక్కువగా మద్యం సేవించటం, తర్వాత అనారోగ్యాలు పెరుగుతున్నాయి. అసలు ఈ మద్యానికి సంబంధించి మద్యం అతిగా సేవించడం వల్ల కలిగే దుష్ప్రయోజనాలు ఏంటి?
ఇప్పుడున్న జీవితాల్లో దైనందిన కార్యక్రమంగా మద్యం సేవించడం ఒకటైపోయిందండి. ఎక్కువ తాగటం మూలంగా మనకి నాలుగైదు ఇబ్బందులు రావటానికి అవకాశం ఉంది. ముఖ్యంగా లివర్ మీద ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ అని రావటానికి అవకాశం ఉంది. రెండు, ప్యాంక్రియాస్లో ఎక్యూట్ ప్యాంక్రియాటైటిస్, రెండోది క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అనేది రావటానికి అవకాశం ఉంది. మూడు, జీర్ణకోశంలో అల్సర్లు కానీ, తర్వాత ఎక్కువ కాలం కంటామినేటెడ్ చీప్ లిక్కర్ తాగటం మూలంగా క్యాన్సర్, స్టమక్ క్యాన్సర్ రావటం అవకాశం ఉంది. చాలా తక్కువ మందిలో ఇది జరుగుద్ది. కొన్నిసార్లు ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కూడా రావటానికి అవకాశం అనేది ఉంది.
డాక్టర్ గారు, లివర్కి సంబంధించి ఇటీవల కాలంలో పూర్తిగా లివరు మద్యం వల్ల కావచ్చు, లేకపోతే